హలో అందరికీ, మీ Anu Ravila. ఈరోజు వచ్చేసి నా వీడియో ఏంటంటే, ఈ చల్లటి వాతావరణానికి పొద్దున్నే ఈరోజైతే గోధుమ రవ్వ ఉప్మా అయితే చేస్తున్నాండి. దానికోసం వచ్చేసి తాలింపులోనే పల్లీలు అలాగే శనగపప్పు ఆవాలు ఇవన్నీ వేసేసిన. ఆ తర్వాత ఉల్లిగడ్డలు పచ్చిమిరపకాయలు అనమాట. పల్లీలు ఎందుకంటే ముందే వేసుకోవాలండి, పచ్చివాసన వస్తాయి. కొంచెం వేగినాక మనం ఉల్లిపాయలు వేసుకున్నామంటే కరెక్ట్గా ఉంటుంది అనమాట. దానికోసమని ఇవైతే ఇంకా మంచిగా వేగనివ్వాలండి. మంచిగా వేగేటట్టు మిక్సింగ్గా మంచిగా కలుపుతున్నా. ఆ తర్వాత దీంట్లో వచ్చేసి సాల్టు వేసుకున్నామంటే ఉల్లి ఉల్లిగడ్డలు కొంచెం తొందరగా వేగుతాయి అన్నమాట. ఇదేనండి గోధుమ రవ్వ, నూక నూకగా మంచిగా ఉంటుంది. ఈ ఉప్మా అయితే నాకు చాలా ఇష్టం అండి. బొంబాయి రవ్వ కంటే గోధుమ రవ్వ ఉప్మా అయితే నూక నూకగా తినేటప్పుడు టేస్ట్గా కమ్మగా బాగుంటుంది అనమాట. అందుకనేసి ఈరోజు అయితే ఇది చేస్తున్నాను అనమాట. ఇంకా ఆ తర్వాత సన్నగా తరిగి పెట్టిన అల్లం ముక్కలు అనమాట, సన్నగా కట్ చేసుకోవాలి. ఒక చిన్న స్పూన్ అయితే వేస్తున్నా. ఇంకా ఇది కూడా మంచిగా మొత్తం కలిసేటట్టు కలుపుకొని ఒక గ్లాసుకి మూడున్నర గ్లాసులు అయితే వాటర్ అయితే పోసుకోవాలండి. ఉప్మా రవ్వ ఒక గ్లాస్ తీసుకున్నా, మూడున్నర గ్లాసుల వాటర్ అయితే పోసేసిన. మొత్తం మంచిగా వేగిపోయినాయి. అల్లం ముక్కలు కూడా వేసినాక రెండు నిమిషాల పాటు వేయించినాక అయితే వాటర్ అయితే పోసేసిన అనమాట. ఆ తర్వాత ఇలా రెండు నుంచి మూడు నిమిషాల పాటు మరగాలండి. మరగగానే వేయకూడదు, ఒక రెండు మూడు నిమిషాలు మరిగితే పల్లీలు అనేవి అయితే మంచిగా ఉడుకుతాయి అనమాట. ఈ పల్లీలు ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు మంచిగా ఉడుకుతాయి. ఆ తర్వాతనైతే ఉప్మా రవ్వ అయితే పోసేయాలి, కలుపుతూ పోసేయాలండి మంచిగా. ఇంకా చూపిస్తున్నా, ఇంకా ఫోన్ నా చేతిలో ఉంది కాబట్టి ఇప్పుడు కలిపేస్తాను అనమాట. ఇది వచ్చి బొంబాయి రవ్వ కాదు కదా, గోధుమ రవ్వ కాబట్టి ఏం మనకి ఉండలు కట్టదనమాట. అందుకనేసి ముందే పోసేసిన. ఆ తర్వాత అయితే గంటతోటి అయితే మొత్తం మంచిగా కలిసేలాగైతే కలిపేసుకున్నా అండి. మనకు సాల్ట్ సరిపోలేదంటే మళ్ళీ కూడా కొంచెం వేసుకోవచ్చు అనమాట. నాకైతే అంత కరెక్ట్గా సరిపోయింది. ఆ తర్వాత మంచిగా మంట తగ్గించి పెట్టుకొని మనమైతే ఉప్మానైతే ఉడికించుకోవాలండి. చేస్తుంటేనే మంచి వాసన వస్తుందండి గోధుమ రవ్వ. చాలా రోజులైతుంది చేయక. నిన్న మొన్న డీమార్ట్ పోయినప్పుడు సరుకులు తీసుకొచ్చినాగా దాంట్లో తీసుకొచ్చుకున్నాను అనమాట. నాకు చిన్నప్పుడు ఎందుకో ఇదే ఎక్కువ ఇష్టం అండి. నూక నూకగా మంచిగా ఉంటుంది. నాకు నూకలన్నం కూడా చాలా ఇష్టం అనమాట, ఎందుకో అట్లా. ఇక ఆ తర్వాత వచ్చి నాలాగే ఎవరికైనా ఇష్టం ఉంటే కామెంట్లో తెలియజేయండి. ఇక ఉప్మా అయితే మంచిగా దగ్గరికి వచ్చింది. స్టవ్ అయితే ఆఫ్ చేసిన రెడీ అయిపోయిందండి. ఇక ఉప్మా అయితే మంచిగా రెడీ అయిపోయింది. ఆ తర్వాత అయితే మా పిల్లల కోసం అయితే నేను ఉప్మా అయితే పెట్టేస్తున్నా. ఇంకా ఇద్దరికి అయితే పెట్టినండి ఉప్మా అయితే. పిల్లలు పొద్దున్నే ఇంకా ఈరోజు స్కూల్ లేదు కదండి, కొంచెం లేటుగా లేసిరనమాట. ఇంకా వాళ్ళ కోసం అయితే వేడి వేడిగా ఉప్మా అయితే రెడీ చేసి పెట్టిన. ఇక వాళ్ళైతే ఉప్మాలని అయితే కొంచెం లైట్గా చక్కెర పెట్టుకొని తింటారనమాట చిన్నపిల్లలు. వీళ్ళకి ఇట్లనే ఇష్టము, ఇంకా అట్లనే వాళ్ళకి పెట్టిన. నేనైతేనేమో మామిడికాయ పచ్చడి పెట్టుకొని తింటున్నాను అనమాట. చాలా టేస్ట్ ఉంటుంది ఇది. ఇక ఉత్త